నాన్నకు ప్రేమతో లేఖ రాశారు. ఆ లెటర్ లీక్ పై గుర్రుగా ఉన్నారు. అన్నపై అసంతృప్తి గళం వినిపించారు. డాడీకి కాళేశ్వరం కమిషన్ నోటీసులపై ధర్నా చేశారు. నాన్న దేవుడు, ఆయనపై ఈగ కూడా వాలనివ్వనంటున్నారు. కానీ బాపు నుంచి మాత్రం బిడ్డ కామెంట్స్ పై రియాక్షన్ రావడం లేదు. కేసీఆరే పిలిచి మాట్లాడతారని ఎదురు చూస్తున్న కవితకు కాలం కలిసి రావడం లేదా? ఆమె ఒకటి తెలిస్తే గులాబీ బాస్ మదిలో మరొకటి ఉందా? ఇప్పటికే అస్త్రశస్త్రాలన్నీ వాడేసిన కవిత దారెటు?
జంక్షన్లో mlc kavitha కారులో కంటిన్యూ కాలేక, కారు దిగలేక డైలమా. కేసీఆర్కు కాళేశ్వరం కమిషన్ నోటీసులపై కవిత ధర్నా. కవిత ధర్నా వైపు కన్నెత్తి చూడని బీఆర్ఎస్ శ్రేణులు. ధర్నా తరువాతైనా కేసీఆర్ నుంచి పిలుపు వస్తుందని ఆశించిన కవిత. కేసీఆర్ నుంచి స్పందన లేకపోవడంతో డైలమాలో కవిత. ఒక్క లేఖ బీఆర్ఎస్తో ఆమె బంధంపై సస్పెన్స్ను కంటిన్యూ చేస్తోంది. కవిత బీఆర్ఎస్లో ఉన్నారా వీడారా అన్నది తేలని ప్రశ్నగా ఉంది. ఇదే సమయంలో ఆమె పొలిటికల్ ఫ్యూచర్ కూడా డైలమాలో పడిందన్న టాక్ వినిపిస్తోంది. తన అసంతృప్తి గళంతో కేసీఆరే పిలిచి మాట్లాడుతారని ఊహించారట కవిత. కాని పరిస్థితి అందుకు భిన్నంగా ఉందంటున్నారు. గులాబీ బాస్ కేసీఆర్ కవిత కామెంట్స్ విషయంలో చాలా సీరియస్గా ఉన్నారని టాక్. ఏదైనా సమస్య ఉంటే డైరెక్ట్గా తన దగ్గరకొచ్చి చెప్పి ఉంటే బాగుండేదని లెటర్ రాసి రాద్ధాంతం క్రియేట్ చేసిందనే ఆగ్రహంతో ఉన్నారట గులాబీ బాస్ కేసీఆర్. పార్టీలో లోటుపాట్లపై కేసీఆర్కు లేఖ రాసిన కవిత తండ్రి కేసీఆర్ దేవుడని, ఆయన చుట్టూ దెయ్యాలున్నాయని కామెంట్స్ చేసి పెద్ద చర్చకు దారితీశారు. తాను కేసీఆర్కు రాసిన లేఖ ఎలా లీకయిందో తేల్చాలని పట్టుబట్టారు. ఇదే సమయంలో సోదరుడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను టార్గెట్ చేస్తూ పలు వ్యాఖ్యలు చేశారు కవిత. ఈ క్రమంలో కవిత ఏదో పెద్ద నిర్ణయం తీసుకోబోతున్నారన్న చర్చ జరిగింది. అంతలోనే మళ్లీ రూటు మార్చిన కవిత తండ్రి కేసీఆర్కు కాళేశ్వరం కమిషన్ నోటీసులిచ్చిన అంశంపై హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ దగ్గర నిరసన తెలిపింది. అయితే ఆ ధర్నా చేయడం వెనుక కవిత ప్లాన్ వేరే ఉందని, ఆ స్ట్రాటజీ వర్కౌట్ అయినట్లు కనిపించడం లేదన్న టాక్ వినిపిస్తోంది.
బీఆర్ఎస్లో కేసీఆరే సుప్రీం లీడర్, అందులో ఎవరికీ అనుమానాల్లేవు. అలాంటి కేసీఆర్కు మద్దతుగా కవిత ధర్నా చేస్తే అక్కడ ఒక్క గులాబీ జెండా కూడా కనిపించలేదు. కవిత ఇన్వైట్ చేశారో లేదో, లేక ఆమె పిలిచినా ఎవరూ రాలేదేమోగాని ఒక్క బీఆర్ఎస్ లీడర్ కూడా ఆమె నిర్వహించిన ధర్నా వైపు రాలేదు. గతంలో కవిత ఎప్పుడు కార్యక్రమాలు నిర్వహించినా పోటాపోటీగా వచ్చి అటెండెన్స్ వేయించుకునే గులాబీ పార్టీ నేతలు ఇప్పుడు మాత్రం మొహం చాటేశారు. అయితే కవిత ఇన్ని రోజులు చేసిన కార్యక్రమాలు ఒకెత్తు, ఇప్పుడు కేసీఆర్కు మద్దతుగా నిర్వహించిన మహాధర్నా మరో ఎత్తని అంటున్నారు పొలిటికల్ అనలిస్టులు. తెలంగాణ జాగృతి పేరుతో వందల కార్యక్రమాలు చేసిన కవితకు ప్రతి సందర్భంలో మద్దతుగా వెంట నడిచింది బీఆర్ఎస్ క్యాడర్. ఎక్కడైనా ఎప్పుడైనా కవితను నెత్తిన పెట్టుకుని చూసుకున్నారు గులాబీ పార్టీ కార్యకర్తలు. కానీ తండ్రి కేసీఆర్కు ఆమె రాసిన లేఖ లీక్ తరువాత సీన్ మొత్తం మారిపోయింది. కేసీఆర్ అంటే బీఆర్ఎస్, బీఆర్ఎస్ అంటే కేసీఆర్. అలాంటి ఆయనకు మద్దతుగా చేసిన ధర్నాలో గులాబీ జెండాలు కండువాలు పెట్టకపోవడమంటే కవిత తనకు తానుగా పార్టీకి దూరమవుతున్నారా అన్న సందేహాలు కలుగుతున్నాయి. ఎన్నాళ్లు కవిత ఏం మాట్లాడినా, లేఖలు రాసినా ఆమె ప్రయాణం మాత్రం బీఆర్ఎస్తోనే ఉంటుందని అనుకున్నారంతా. కానీ రోజురోజుకు ఆమె తీరు చూస్తుంటే మాత్రం బీఆర్ఎస్తో తెగదెంపులు చేసుకున్నట్టే కనిపిస్తోందన్న చర్చ జరుగుతోంది. కవిత కేసీఆర్కు రాసిన లేఖ లీక్ తరువాత ఆమె అమెరికా నుంచి వచ్చినప్పటి నుంచి ఏ కార్యక్రమంలో పాల్గొన్న బీఆర్ఎస్ జెండా కానీ ఆ పార్టీ నేతలుగాని ఆమె కార్యక్రమాల్లో ఎక్కడా కనిపించడం లేదు. దీన్ని బట్టే పార్టీ కవితను దూరం పెట్టేసిందని, ఆమె ఇప్పుడు ఒంటరయ్యారనే చర్చ జరుగుతోంది. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ నేతలు కనీసం కవిత పేరే ఎత్తడం లేదంటున్నారు. mlc kavitha జోలికెవరూ వెళ్లొద్దని పార్టీ నేతలకు బీఆర్ఎస్ అధిష్టానం ఆదేశించిందన్న టాక్ వినిపిస్తోంది. లేదంటే ఎందుకొచ్చిన గొడవ అనుకుంటూ నేతలే ఆమెతో గ్యాప్ మెయింటైన్ చేస్తున్నారా అన్న చర్చ జరుగుతోంది. ఇక కేసీఆర్ను ప్రసన్నం చేసుకోవడమే లక్ష్యంగా ఇందిరా పార్క్ దగ్గర చేపట్టిన ధర్నాకు బీఆర్ఎస్ క్యాడర్ పూర్తిగా దూరంగా ఉండటం, ధర్నాకు కూడా పెద్దగా స్పందన లేకపోవడానికి తోడు కనీసం కేసీఆర్ నుండి పిలుపు కూడా రాకపోవడంతో ఇప్పుడేం చేయాలో పాలుపోక కవిత టీం ఆందోళన చెందుతోందట. గత కొన్ని రోజులుగా తాను అసంతృప్తి వ్యక్తం చేస్తున్నా పట్టించుకోని కేసీఆర్ ఆయనకు మద్దతుగా ధర్నా చేశాక ఖచ్చితంగా స్పందిస్తారని కవిత భావించారట. కానీ ఫామ్హౌస్ నుంచి మాత్రం నో రెస్పాన్స్. దీంతో కవిత చాలా నిరాశ చెందారనే చర్చ తెలంగాణ జాగృతి వర్గాల్లో జరుగుతోంది. దీంతో కవితను పార్టీ వద్దనుకుంటోందా లేక ఆమెనే పార్టీకి దూరంగా ఉంటున్నారా అన్న చర్చ మొదలైంది. ఏదేమైనా కవిత నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే ఇప్పటికిప్పుడైతే ఏం చెప్పలేని పరిస్థితి అంటున్నారు. ఆమె రాజకీయ భవితవ్యం ఏంటన్నది ఎవరికీ అంతుబట్టడం లేదంటున్నారు. బీఆర్ఎస్తో కవిత బంధం తెగినట్లేనా లేక ఆమెనే ఓ మెట్టు దిగి కేసీఆర్ గతంలో చెప్పినట్లు సైలెంట్ అయిపోతారా అన్నది వేచి చూడాలి.